Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. వాస్తుకి సంబంధించి ఎలాంటి సమస్యలనైనా నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు ఆచార్య narra ramakrishna గారు. గురుగారు నమస్కారం. గురుగారు, మనకి వాస్తుపరంగా చూసుకున్నట్లయితే ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఉన్న వాళ్ళకి, వాళ్ళు ఒకవేళ అభివృద్ధి చెందాలన్నా లేకపోతే వాళ్ళు ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలన్నా వాస్తుపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అసలు మెయిన్ ఏంటంటే తూర్పు ఫేస్ అనేది మగపిల్లలు బాగా పనికొస్తుంది అన్నది.
ఓకే.
ఎక్కడైనా బాగా ఒక సంతానం అభివృద్ధి చెందారు అంటే తూర్పు ఫేస్ ఉన్న ఇంట్లో అన్ని సక్రమంగా కనుక ఉంటే, ఈశాన్య మూల కానీ తూర్పు భాగం కానీ కరెక్ట్గా ఉంటున్నప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు, మేము చాలామందిని మా పరిశోధన కూడా చూస్తుంటాను నేను, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, అంటే ఎంప్లాయ్మెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించిన వాళ్ళంతా కూడా ఈస్ట్ ఫేస్లో బాగా డెవలప్ అవుతుంటారు.
ఓకే.
అదే రకంగా పొలిటికల్గా కూడా చాలా డెవలప్ అయిన వాళ్ళంతా కూడా ఈస్ట్ ఫేస్, ఈస్ట్ ప్లేస్ అంటే మనకు మెయిన్ ఏ దిక్కులో ఉన్నా కానీ ఈస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అక్కడ ఏదైనా చిన్న చిన్న లోపాలు జరిగినా, కట్ అయిపోయినా, కొంతమంది మనకు చూస్తుంటాం కొంచెం కొంచెం అవిటితనంగా పుట్టడం కానీ, లేదా వికలాంగులుగా పుట్టడం కానీ, చిన్న చిన్న అవయవ లోపాలతో పుట్టడం కానీ, ఇవన్నీ కూడా మనకి ఈస్ట్ లోపాలు ఉన్నప్పుడే జరుగుతూ ఉంటుంటాయి.
ఓకే.
కొంతమందికి చిన్న వయసులో అంటే మామూలుగా జనరల్గా 2 years 3 yearsకి అట్లా మాటలు వచ్చి ఎలా ఉంటుంటారు కదా, కొంతమంది 4-5 years వచ్చిన తర్వాత వచ్చాక కూడా కొంతమంది మాట్లాడలేరు పిల్లలు.
అవును.
ఇదంతా కూడా ఈస్ట్ పరంగా ఏదన్నా లోపాలు ఉన్నప్పుడే ఇలాంటివి జరుగుతూ ఉంటుంటాయి. అందుకని కంపల్సరీగా మనకేంటంటే ఈస్ట్ ఫేస్ ఉన్నప్పుడు మెయిన్ ముఖ్యంగా వచ్చేసరికి ఎంట్రన్స్ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎంట్రన్స్ అనేది మనకి ఈశాన్య భాగంలో ఉందా లేదా తూర్పు గురించి భాగంలో ఉందా అంటే ఇది కూడా కంపాస్ పెట్టుకొని చూసుకోవాలి.
ఓకే.
మెయిన్ ఏంటంటే ముఖద్వారం అనేది చాలా ఇంపార్టెంట్. మనకి మన ఫేస్కి మనకి నోట్లోకి ఏం తీసుకుంటున్నాం అనేది ఎంత ఇంపార్టెంటో, ముఖద్వారం అనేది ఏ ఫేస్ అయినా సరే, అది తూర్పు కావచ్చు, పడమర కావచ్చు, ఉత్తరం కావచ్చు, దక్షిణం కావచ్చు, ఏ ఫేస్ అయినా మనకి ఆ ముఖద్వారం చాలా బాగుండాలి.
ఓకే. ఓకే.
ప్లస్ అక్కడ దర్వాజా వచ్చేసరికి మనకి కరెక్ట్గా 90 డిగ్రీస్కి ఉండాలి. ప్లస్ ఆ తూకం వేసి పెట్టేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే హడావుడిగా పెట్టేస్తూ ఉంటుంటారు. స్టార్టింగ్ మనకి ఎంట్రన్స్లో ఆ దర్వాజా నిలబెట్టేసి ఒక పక్కకు వంగుతూ ఉంటుంటుంది. ఒక్కోసారి తూకం వేసుకోవాలి. ఆ తూకం వేసుకోకపోతే ఏమవుతుందంటే చాలామంది ఇల్లు మొత్తం బాగా కట్టుంటారు కానీ ఎక్కడ లోపం ఉందో తెలియదు.
ఓకే.
దర్వాజా దగ్గర కూడా లోపం ఉండొచ్చు.
ఓకే.
అది కూడా చాలా ఇంపార్టెంట్, పాటించాలి అది. మనకి సరే అద్దె తీసుకునే వాళ్ళంటే అది వేరే విషయం. మామూలుగా సొంత ఇల్లు వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటివన్నీ చూసుకోవాలి. ఏదైనా తేడా ఉన్నా కానీ మళ్ళీ ఒకసారి ఆల్రెడీ కట్టి అంతా బాగుంది వాస్తు అనుకున్నప్పుడు కూడా ఈ తూకాలు వేసుకొని చూసుకుంటే నెంబర్ 1గా ఉంటుంది.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే సరే మనం ఈస్ట్ దగ్గరే ఉన్నాం, ఎంట్రన్స్ దగ్గరే ఉన్నాం, ఇంకా లోపలికి వెళ్ళలేదు. ఇంట్లోకి వెళ్ళే ముందు అక్కడ మనకి చెప్పుల స్టాండ్ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ప్లస్ ఇంకోటి మనకి ఏ ఫేస్ అయినా సరే మనకి పైన గడప పైన వచ్చేసరికి బాగా ఆర్థికంగా బాగుండాలన్నా, పిల్లలు బాగుండాలన్నా, ఆరోగ్యపరంగా బాగుండాలన్నా కానీ కొన్ని కొన్ని ఉంటాయి మనకి. ఒక బ్లాక్ ఇది సంబంధించింది, దిష్టికి సంబంధించిన యంత్రం ఒకటి కట్టుకోవాలి ఇప్పుడు.
ఓకే.
ప్లస్ మనకి గోమతి చక్రాలు ఉంటాయి. ఒక గోమతి చక్రాలు ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. ఒక 40 డేస్కి 40 డేస్కి ఒక 11 గోమతి చక్రాలు పెట్టేసుకొని ఒక రెడ్ క్లాత్లో పెట్టేసుకొని పైన కట్టేసుకొని పెట్టుకుంటే మనకి చిన్న చిన్న దోషాలున్న పోతూ ఉంటుంటాయి.
ఓకే.
కొన్ని మార్చులన్నీ ఉంటాయి వాస్తు ప్రకారంగా.
ఓకే.
అట్లా స్టార్టింగ్ నుంచే మనం తీసుకోవాలి. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఈశాన్య మూల చెప్పులు అనేది ఇడవకూడదు.
ఓకే.
చాలామంది అక్కడే చేస్తాం, ఇడుస్తుంటారు. అక్కడ దేవుడి గది లేకపోయినా
అంటే చాలా మందికి తెలీదు. అవును.
చెప్పుల విషయంలో చాలా చాలా పట్టించుకోరు. కానీ నెగిటివ్ ఎనర్జీ మొత్తం చెప్పుల్లోనే వస్తుందండి. మనం ఎక్కడికైనా వెళ్తాం, వేరే వాళ్ళ ఇంటికి వెళ్తాం, లేదా ఆఫీస్కి వెళ్తాము, ఎక్కడికి వెళ్ళినా కానీ మళ్ళీ చెప్పులు ఇడుస్తాం, మళ్ళీ తొడుక్కొని వస్తాం లోపలికి. వచ్చింది అక్కడ మన ఇంటి దగ్గర అక్కడ ఇడిచేస్తాం. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం అక్కడ ఉండిపోతూ ఉంటుంటుంది. అందుకని చెప్పుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
మీకు గుర్తుందో లేదో, పూర్వం రోజుల్లో ఇంటికి రాగానే ముందు ఒక చెంబు నీళ్లు ఇచ్చేవాళ్ళు, కాళ్ళు కడుక్కొని లోపల రమ్మని.
కాళ్ళు. అవును. కాళ్ళు కడుక్కొని లోపలికి రా.
అంటే శాస్త్ర ప్రకారంగా మనకి పూర్వీకులు కూడా చాలా అందులో ఎన్నో విషయాలు, నిగూఢమైన విషయాలు ఉన్నాయి. అందుకని వాటన్నిటిని మనకి ఈ రూపంలో మనకు అందిస్తుంటారు. మనం ఏం పట్టించుకోము. ఇవాళ ఎవరండి చెప్పులు బయట ఇడవటం కాదు, లోపల తిరుగుతున్నారు చెప్పులు వేసుకొని,
అవును గురుగారు. అయితే చాలా మంది ఇళ్లలో చూసాము. ఎంట్రన్స్ అవ్వంగానే రైట్ సైడ్‌కో, లెఫ్ట్ సైడ్‌కో కూడా ఇంట్లోనే చెప్పుల స్టాండ్ పెట్టుకుంటూ ఉంటారు.
ఇంట్లో లోపల పెడుతుంటారు.
అవును.
అవును, చాలా నేను చాలామంది చూశాను.
అది కూడా మంచిది కాదండి?
ఇట్లేందంటే సార్ మాకు దొంగల భయం అండి, చెప్పులు తీసిపోయే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి నేను చాలామంది చూశాను.
ఓకే.
అట్లా అసలు ఉండకూడదు. అసలు ఎప్పుడు ఇంట్లో పెట్టుకోకూడదు.
అసలు ఇంట్లో పెట్టుకోకూడదు. ఎటు సైడు కూడా పెట్టుకోకూడదు.
అసలు ఇంట్లో అనేది ఉండకూడదు, బయటే పెట్టుకోవాలి.
ఓకే.
చెప్పులు స్టాండ్లు పెట్టుకుంటున్నారు, అవి కూడా కరెక్ట్గా ఉండాలి మనకి. మళ్ళీ ఆ గోడ కానిచ్చి పెడతారు కొంతమంది, గోడ కానిచ్చేసి ర్యాక్స్ పోస్తారు,
ఆ! గోడకే ఇప్పుడు వుడ్ తోటి పెట్టిచ్చేస్తున్నారు.
వుడ్ వర్క్తో పెట్టి చేస్తూ ఉంటారు. అది కూడా అందంగా ఉండాలని.
అలా కూడా పెట్టకూడదా గురుగారు?
అదే ఆనిచ్చి పెట్టకూడదు, తూర్పు ఆ గోడకు ఆనిచ్చి పెట్టకూడదు.
గోడకు ఆనించి పెట్టకూడదు. ఓకే.
తూర్పు గోడకి ఎప్పుడైతే ఆనిచ్చి చెప్పులు స్టాండ్ పెడుతున్నారో వాళ్ళకి ఎక్కువగా అవమానాలు జరుగుతూ ఉంటుంటాయి.
ఓహో! ఓకే.
బయటికి వెళ్ళిన తర్వాత మనం ఒక్కోసారి అనుకుంటాం, ఇవాళ ఎందుకని కరెక్ట్గా బాగుండేది, వాళ్ళు నన్ను సరిగ్గా గౌరవించలేదు, నాకు సరిగ్గా రెస్పెక్ట్ ఇవ్వలేదు, నాకు మర్యాద ఇవ్వలేదు అనుకుంటా ఉంటుంటాం. ఆ చెప్పుల స్టాండ్ వల్ల కూడా తూర్పు గోడ కానించడం వల్ల కూడా అలా జరుగుతుంటాయి.
ఓకే.
అందుకని ఎప్పుడు కూడా సరే ఇవాళ మేము కాళ్ళు కడుక్కొని రమ్మంటే జరిగే పనే కాదు అది,
అపార్ట్మెంట్ కల్చర్‌లో అది కష్టం.
రానే కాదు. కాకపోతే ఏంటంటే మనకు కొంచెం కొంచెం నెగిటివ్ ఎనర్జీ సంబంధించిన మా దగ్గర గృహశుద్ధి ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
అది కేవలం నెగిటివ్ ఎనర్జీని ఆపడానికి పనికొచ్చేవే. అది మేము కొత్తగా రీసెర్చ్ చేసి దాని మీద కొన్ని ఆ ఎనర్జీని తీసేయడానికి కొత్త కనిపెట్టున్నాం మేము.
Okay. Okay.
అది వచ్చేసరికి బయట కనుక మన దగ్గర పెట్టుకొని రాగానే కాళ్ళకు అలా కొట్టేసుకొని లోపలికి వచ్చేస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయిద్ది, ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఇక మనకి చెంబుతో నీళ్ళు కడుక్కొచ్చినట్టు లెక్కే అది.
Okay. ఓకే.
అవి మనకి ఒక బాటిల్లో ఉంటుంది, మన దగ్గర దొరుకుతాయి ఇవి.
Okay.
అవి చాలా కొంచెం కాస్ట్గానే ఉంటాయి అవి. వైబ్రేటింగ్ వాటర్ అనమాట అది. అది పెట్టి స్ప్రే చేసుకుంటే ఇబ్బంది లేకుండా లోపలికి వెళ్ళిపోవచ్చు.
Okay. ఓకే. వాటితో ఇల్లు అవి కూడా క్లీన్ చేసుకోవచ్చా?
ఇల్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు, ఇల్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు.
ఓకే.
మెయిన్ ఏంటంటే మనకి అంటే ప్రతిరోజు అని కాదు కానీ అప్పుడప్పుడు అలా కొట్టుకుంటూ ఉండాలి బయట కూడా, అంటే క్లీన్ చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఏంటంటే మనకి ఈశాన్య మూలలో వచ్చేసరికి మనకి చాలామంది ఎక్కువ చెప్తూ ఉంటుంటారు, ఈశాన్య మూల కనీసం అగ్గి పుల్ల కూడా ఉండకూడదు, చీపురు పిల్ల ఉండకూడదు అనేది. ఉండకూడదు మాట వాస్తవమే, కానీ బరువు అనేది ఉండకూడదు. కానీ అయితే ఎప్పుడు శుభ్రంగా ఉండాలి అక్కడ.
ఓకే.
ఊడ్చుకొని శుభ్రంగా ఉండాలి. ఆ స్థానాన్ని మాత్రం మనకు అవసరమైతే ఒక చిన్న గాజు బౌల్లో కానీ, అంటే ఇది కూడా కరెక్ట్గా ఈశాన్యం ఎక్కడ అనేది మనం కూడా కంపాస్ పెట్టుకొని చూసుకోవాలి. మనకి డిగ్రీస్ వచ్చేసరికి 90 డిగ్రీస్ అన్ని చోట్ల ఉండవు, ఎక్కడ తక్కువగా ఉంటాయి.
అవును.
కంపాస్ ప్రకారంగా చూసుకొని ఎక్కడ ఈశాన్యం వచ్చింది, ఎక్కడ తూర్పు భాగం వచ్చింది, ఎక్కడ ఉత్తర భాగం వచ్చింది అని చూసుకొని ఆ ఈశాన్య భాగంలో చిన్నది ఏదైనా ఒక గాజుకు సంబంధించి గాజు దాంట్లో వాటర్, ప్లాస్టిక్ వాడకూడదు ఇక్కడ. ప్లాస్టిక్ అనేది నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఒక గాజు బౌల్లో కొంచెం వాటర్ పెట్టేసుకొని అట్లా పెట్టేసుకొని ఏ రోజుకు ఆ రోజు మార్చుకుంటూ అవసరమైతే ఏదైనా పువ్వు కానీ ఇక్కడ ఒక నిమ్మకాయ కానీ అట్లా పెట్టుకొని ఉప్పుతో కొంచెం అట్లా పెట్టేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అసలు ఎంత ఎంత ఎలా ఉంటుందో తెలుస్తుంది మీకు. మీరు ప్రయత్నం చేసి చూడండి ఒకసారి. ఉప్పు కొంచెం అట్లా పెట్టేసుకొని అప్పుడప్పుడు మారుస్తూ ఉండండి, అద్భుతంగా ఉంటుంది.
అంటే సాధారణంగా ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఇళ్ళల్లో ఇంటికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది.
చాలా బాగా కలిసి వస్తుంది.
కానీ ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉన్నాయంటే మాత్రం అవి మీ వాస్తు సిద్ధాంతుల్ని కలిసి సెట్ చేసుకుంటే సరిపోతుంది.
మమ్మల్ని కలిసి రెమెడీస్ ద్వారా చేసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.